తెలుగు బాక్సాఫీస్ దగ్గర ప్రస్తుతం రీ రిలీజ్ల ట్రెండ్ 2 ఏళ్ల క్రితం ఓ రేంజ్లో ఊపేక, ఆ తర్వాత టైంలో రీ రిలీజ్ ట్రెండ్ తగ్గిపోగా మళ్ళీ రీసెంట్గా టాలీవుడ్లో రీ రిలీజ్ల ట్రెండ్ జోరు అందుకుంటూ ఉండగా మురారి 4K cinema రీ రిలీజ్లతో టాలీవుడ్లో కొత్త రికార్డు నమోదు చేసింది. ఆ తర్వాత ఇంద్ర 4K movie సైతం టాలీవుడ్లో సీనియర్ హీరోలో రికార్డు కొట్టగా ఓవర్సీస్లో ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ రిలీజ్ రికార్డుల బెట్లో పవర్ స్టార్ Pawan Kalyan గారు నటించిన block buster movie Gabbar Singh Pawan Kalyan గారి పుట్టినరోజు విడుదల కానుంది. వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కాబోతూ ఉండగా ఈ రిలీజ్తో అన్ని రికార్డులను చేకపెట్టాలని పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ రీసెంట్గా మొదలవగా ఓవర్సీస్లో ఆల్రెడీ ఎక్సలెంట్ బుకింగ్స్తో దుమ్ము లేపుతోంది ఈ cinema. Gabbar Singh movie advance bookings Telugu రాష్ట్రాల్లో ఓవరాల్గా 1.20 కోట్ల మార్కుని దాటేయగా ఇండియాలో 1.30 కోట్ల రేంజ్లో గ్రాస్ని సొంతం చేసుకుంది. ఓవర్సీస్లో కూడా ఎక్సలెంట్ బుకింగ్స్ ఉండగా వరల్డ్ వైడ్గా 1.5 కోట్ల రేంజ్లో అడ్వాన్స్ బుకింగ్ సినిమాకి వచ్చిన విషయం తెలిసిందే. దాంతో సినిమా ఇలానే ట్రెండ్ కొనసాగిస్తే రీ రిలీజ్లో ఎక్సలెంట్ ఓపెనింగ్స్ అన్ని చోట్ల సొంతం చేసుకుని మాస్ రచ్చ చేసే అవకాశం ఎంతైనా ఉంటుందని చెప్పుకోవాలి. రికార్డులు కొట్టాలంటే మాత్రం ఇంకా జోరు పెంచాల్సిన అవసరం ఉంది. మరి సినిమా రిలీజ్ ఏ రేంజ్లో సంచలనం సృష్టించిందో చూడాలి మరి.